గ్రూప్ వన్ ఫలితాల్లో AKS IAS అకాడమీ నుంచి ఆల్మోస్ట్ సిక్స్టీ ప్లస్ అభ్యర్థులు మంచి ర్యాంకులతో టాప్ గ్రూప్ వన్ సర్వీసెస్లో సక్సెస్ పొందినందుకు AKS IAS అకాడమీ తరపు నుంచి, AKS IAS అధ్యాపకులు మరియు స్టూడెంట్స్ అందరి తరపు నుంచి కూడా సక్సెస్ సాధించిన ప్రతి ఒక్క అభ్యర్థికి మా సంస్థ తరపు నుంచి అభినందనలు. ఈరోజు చూసుకుంటే నవీన్ రెడ్డి, then Murali and Praneeth and మొన్న మనకు మనతో ఇక్కడే మాధవి కానీ, రోహిత్, నసీం, ఇట్లా టాప్ ర్యాంక్స్లో, టాప్ హండ్రెడ్ ర్యాంక్స్లో ఉన్న స్టూడెంట్స్ మనతో వచ్చి వాళ్ళ సక్సెస్కి ఏకేఎస్ ఎట్లా దోహదపడింది, అదేవిధంగా వాళ్ళు ప్రిపరేషన్లో పడిన ఇబ్బందులు, మిగతా అభ్యర్థులకు వాళ్ళు బిగినర్స్కి ఎలాంటి సూచనలు ఇస్తే వాళ్ళు సక్సెస్ తొందరగా సాధించగలుగుతారనే ప్రక్రియలో సూచనలు ఇవ్వడం జరిగింది. సో ఇట్లాగే యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్లో కూడా ఏకేఎస్ ప్రతి సంవత్సరం మంచి ర్యాంకులు సాధిస్తున్నట్టు స్టేట్ పీసీఎస్ అయినా టీజీపీఎస్సిలో మరియు ఏపీపీఎస్సిలో కూడా డెఫినెట్గా మా ఈ కృషి కొనసాగుతూ ఉంటుంది. డెఫినెట్గా మంచి అభ్యర్థులకు ర్యాంకులు సాధించడానికి వాళ్ళకు అవ- అవసరమయ్యే సహకారం అందిస్తామని తెలుస్తుంది. తెలియని సిక్స్టీ ప్లస్ ర్యాంక్స్ ఉన్నాయండి. టాప్ హండ్రెడ్లో ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ర్యాంక్స్ ఉన్నాయి ఏకేఎస్కి. ఇక్కడ మనకు Praneeth sixteenth rank and Rohit thirteenth rank, Naveen ఇతను కూడా డెప్యూటీ కలెక్టర్ వస్తుంది. ఇక్కడ ఉన్న మురళి గారు కూడా డిప్యూటీ కలెక్టర్, రోహిత్ నేత డెప్యూటీ కలెక్టర్. సో అలా చాలా మంది స్టూడెంట్స్ డెప్యూటీ కలెక్టర్లు, డిఎస్పి ఉద్యోగాలు సాధించి వాళ్ళు గవర్న గవర్నెన్స్లో కూడా వాళ్ళ సత్తా సా సత్తా చాటుతారని ఆశిస్తున్నాం. Thank you.